ఈ లోకం నీకు శాశ్వతం కాదు, నీకు మరో లోకాన్ని దేవుడు ఇవ్వాలి. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. పరలోకము నుండి దిగి వచ్చిన వాడే నిన్ను పరలోకానికి తీసుకెళ్లగలడు. పరలోకం ఉందా లేదా అని అంటే ఉంది అని సాక్ష్యం ఇస్తున్నది సాక్షాత్తు దేవుడు, దేవుని కుమారుడు. దేవుని వాక్యం ఇస్తుంది సాక్ష్యం. ఏ లోకం ఉందని? పరలోకం ఉందని. మనం అనొచ్చు, ఉందో లేదో ఎవడు చూసి వచ్చాడన్నావు అనుకో, అసలు ఈ లోకం ఉందో లేదో ఎవడు చూసి వచ్చాడని ఇక్కడికి వచ్చావు నువ్వు? భూలోకం అనేది ఒకటి ఉంది, అక్కడ మాకు ఒక అమ్మ ఉంది, అక్కడ మాకు నాన్న ఉన్నాడు, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళ కడుపులో నేను పడాలి, నేను కడుపులో పడి ఈ లోకానికి రావాలి అని అనుకుని వచ్చావు ఇక్కడికి నువ్వు. భూలోకం అనేది ఒకటి ఉందని నువ్వు పుట్టేంత వరకు నీకు తెలుసా? తెలీదు. పుట్టి ఇక్కడ భూలోకం ఉందని తెలుసుకొని, ఇక్కడ బ్రతుకుందని తెలుసుకొని ఇక్కడ బ్రతుకుతున్నావు. ఇక్కడ బ్రతుకుతూ దేవుని వాక్యం నీకు చెప్తుంటే మళ్ళీ నువ్వు ఏమంటున్నావు? పరలోకం ఉందో లేదో ఎవడు చూసి వచ్చాడు అంటున్నావు. ఒక మాట నేను చెప్పనా? పుట్టాక తెలుసుకున్నావు భూలోకం ఉందని, చచ్చాక తెలుసుకుంటావు పరలోకం ఉందని. అప్పుడు రొమ్ము కొట్టుకుని ఏడుస్తావు. అర్థమైందా? పుట్టాక తెలుసుకున్నావు ఈ లోకం ఉందని, ఆ చచ్చాక తెలుసుకుంటావు పరలోకం ఉందని. అది యేసు ప్రభు చెప్పాడు. నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టు, నీ అపవిత్రమైన జీవితాన్ని విడిచిపెట్టు, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన నీ బ్రతుకును మార్చుకో. నీకు మరణం ఎప్పుడు సంభవిస్తుందో నీకు తెలియదు. నీకు మరో లోకాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. మరో అద్భుతమైన బ్రతుకులు నువ్వు ఉండాలనుకుంటే ముందు నీ హృదయాన్ని ఏం చేసుకోవాలి? నోవహులాగా దేవునికి అనుకూలమైనదిగా మార్చుకోవాలి. దేవుడు నీ హృదయాంతరంగాన్ని చూసినప్పుడు నిన్ను ఇష్టపడాలి.